ఈసారి చదరంగం కాదు రణరంగమే అంటూ దూసుకొస్తున్న నాగార్జున గారు. ప్రోమోలో అయితే చాలా అదిరిపోయాడు నాగార్జున గారు. ఆరోసారిగా తానే బిగ్ బాస్ చేయడం విశేషం. అగ్ని పరీక్షలో అదే హైలైట్. 3 వారాల పాటు యుద్ధమే అంటున్నారు. బిగ్ బాస్ 9 తెలుగు మొదలయ్యే ముందే ఈ సీజన్పై చాలా ఆడియన్స్ని ట్రాక్లో పెట్టేందుకు పెద్ద ప్లానే వేశారు. ఈ సీజన్పై ఇంట్రెస్ట్ క్రియేట్ చేయడానికి కామన్ మ్యాన్ అంటూ ఎంట్రీ అంటూ బిగ్ బాస్ టీం ప్రకటన చేసింది. ఇక వీరిని సెలెక్ట్ చేసేందుకు అగ్ని పరీక్ష అంటూ అనౌన్స్ చేసింది. అలాగే ఆడియన్స్ని అట్రాక్ట్ చేసింది. ఇక ఈ సెలక్షన్ ప్రాసెస్ మొత్తాన్ని జియో హాట్స్టార్ స్ట్రీమింగ్ చేయబోతుంది. వీరికి సెలెక్ట్ చేసేందుకు బిగ్ బాస్ మాజీలు అభిజిత్, నవదీప్, బిందు మాధవి గారు ఈ రంగంలోకి దిగారు. ఇందుకు సంబంధించిన ప్రోమో తాజాగా వచ్చేసింది. బిగ్ బాస్ విన్నర్ అయిన అభిజిత్ అలాగే బిందు, నవదీప్ గారు వారి మాటలతో చాలా అట్రాక్టివ్గా నిలిచారు.